V news స్వాగతం. నా పేరు మురళి. ఈవేళ సీనియర్ సిపిఐ లీడర్ ఎర్రపాత్రుడితో ముఖాముఖి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి సిపిఐలో ఉద్యమం నేత, యువనేతగా, ఉద్యమకారుడిగా ఎంతో పేరు ప్రతిష్ఠించిన రుత్తల ఎర్రపాత్రుడితో ఈరోజు V News ముఖాముఖి. నమస్కారం సార్, చెప్పండి, మీరు ఎన్నో ఉద్యమ నేతగా సిపిఎం పార్టీలో మంచి చిన్నప్పటి నుంచే, బాల్యం నుంచే ఎదిగారు.
నమస్తే.
మీ బాల్యంలో సిపిఎం పార్టీ మీకు ఎలా ఉపయోగపడింది?
సిపిఐలో చేరడానికి ఒకే ఒక కారణం, దోపిడీలైనటువంటి రాజ్యాన్ని సృష్టించడం కోసమే సిపిఐలో వాళ్ళు చేరారు. అది ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావడం కోసం, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద పనిచేయడం కోసం అనేక ఉద్యమాలు ద్వారా ప్రభుత్వాలకి తెలియజేసేటటువంటి కార్యక్రమంగా చేశాం. ఎన్నో సమస్యల మీద పోరాటాలు చివరి వరకు విజయాలు సాధించడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా కొత్తకోట సీతారామ షుగర్ ఫ్యాక్టరీ అనేటటువంటిది ఒకటి స్థాపించాలని ఆనాడు లచ్చాపాత్రుడు గారు, అలాగే తాతంరాజు గారు, వీరంతా కొత్తకోటలో కార్యాలయం పెట్టి దాని పేరే కొత్తకోట సీతారామ షుగర్స్ ఫ్యాక్టరీ అనేటటువంటిది ఒక బోర్డు, ఆఫీసు ఏర్పాటు చేసి రైతులందరినీ కూడా కోఆపరేటివ్ సొసైటీస్లో సభ్యులుగా చేర్చడం కోసం సంతకాలు వెలుముద్రలు తీసుకుని రుణాలు కూడా తీసుకొని ఫ్యాక్టరీ నిర్మాణం కాకపోగా ఉన్న షేర్ క్యాపిటల్ పూర్తిగా ఖర్చు పెట్టేసేసి ఆ వేళ ఫ్యాక్టరీ లేకుండా ఉండడం, బకాయిలేమో రైతులు చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయితే మొట్టమొదటి కండిషన్ ఏంటంటే ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తయి ప్రొడక్షన్ స్టార్ట్ అయిన తర్వాత రుణ రుణాలు బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. అంచేత మీరు సంతకాలు ఎన్ముద్రలు పెట్టండి అని అన్నారే తప్ప రైతులకి ఈ విషయం ప్రొడక్షన్ అనేది అసలు స్టా కన్స్ట్రక్షనే లేనప్పుడు ప్రొడక్షన్ ఏమవుతుంది? అంచేత ఈ రెండు లేకపోవడం వల్ల రైతులు రుణాల్లో కూరుకుపోయినారు. బ్యాంకు వాళ్ళు గిన్నెమంతా బయటపడేసేసి ఇబ్బందులు పెడుతున్నటువంటి సమయంలో రైతులందరినీ సమీకరించి ఆ రుణాలు చెల్లించొద్దు, ఇది ప్రభుత్వం వెంటనే పట్టించుకొని ఈ రుణాలు రద్దు చేయించేటటువంటి ఏర్పాటు చేయాలని ప్రజా ఆ రోజు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయగా అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్లో రుణాలు ప్రభుత్వమే చెల్లిస్తుంది అని ఆర్డీఓ గారి ద్వారా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అలాగనే బ్యాంకులకి ప్రభుత్వమే ఆ రుణాలు చెల్లించి రైతులను విముక్తి చేసింది.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మీరు క్రియాశీలక పాత్ర పోషించారు పార్టీలో. అప్పటి నుంచి తర్వాత మీరు పార్టీలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న పార్టీని నమ్ముకుని సిపిఎం పార్టీలో ఉండి తర్వాత పార్టీ ఎందుకు మారవలసి వచ్చింది?
అవును, ఆనాడు తెలుగుదేశం పార్టీతో అలయన్స్ అనేటటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుకోవడం ఒకటి, తెలుగుదేశం అనేది బుర్జువా పార్టీ, అలానే కమ్యూనిస్ట్ పార్టీ అనేటటువంటిది సోషలిస్ట్ విధానం, పెట్టుబడిదారీ వ్యతిరేక రాజకీయ పార్టీ. ఈ రెండింటికి సయోధ్యలో ఇక్కడ నర్సీపట్నం శాసనసభ్యుడిగా అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేయడం, దానికి సపోర్ట్ చేయమని మా పార్టీ నిర్ణయించింది. పార్టీ నిర్ణయం మేరకి అతన్ని ఆ రోజుల్లో సపోర్ట్ చేశాం. అయితే రెండు భావాలు ఉన్నటువంటి మనుషుల మధ్య స్నేహం ఎంతో కాలం ఉండడానికి అవకాశం ఉండదు. అదే మాదిరిగా అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ విధానం గెలిచిన తర్వాత వాళ్ళు అమలు చేస్తున్న దాన్ని వ్యతిరేకించాం. ఆనాటి నుంచి కూడా మరి కమ్యూనిస్ట్ పార్టీ మరొకసారి కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీని
మీరు అయ్యన్నతో విమడలేక పార్టీ నుంచి బయటకు వెళ్ళారా, లేదంటే మీ సిద్ధాంతాలు ఏమన్నా దాని
సిద్ధాంతానికి లేవు. కమ్యూనిస్ట్ పార్టీని వదిలేసిన తర్వాత సిద్ధాంతం అంటూ ఏమీ లేదు. కానీ బూర్జువా పార్టీలతోటి సోషలిస్టు సోషలిస్టు విధానం కలిగినటువంటి పార్టీ ఎప్పుడైతే సంబంధాలు ఏర్పాటు చేసుకోవటం కంటిన్యూ చేస్తున్నారో ఇక ఆ సిద్ధాంతాలను వదిలిపెట్టి బూర్జువా పార్టీలతో స్నేహం అనేది మనం అనుకున్న లక్ష్యాన్ని చేరలేమనేటటువంటి
లేదా ఒక వారంలో రెండు కత్తులు ఏమన్నా లేవనా?
వర వరలో అనేటటువంటిది రాజకీయంగా నేను ఏనాడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పదవులు వస్తాయని కానీ కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో మేము చూస్తుండగా వస్తుందని కానీ మాకు ఆశ అయితే లేదు. ఒక సిద్ధాంతంగా, సిద్ధాంతపరంగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యవంతులు చేసి ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉండే శ్రామిక వర్గాన్ని దోపిడీ నుంచి విముక్తి చేసేటటువంటి పాలన ఎప్పుడైతే వస్తుందో దానికోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఈ బూర్జువా పార్టీలతో జట్టు కుదర్చడం మంచిది కాదు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మీరు బీజేపీ పార్టీతో చెలిం చేశారు. అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గవర్నమెంట్లో సిపిఎం పార్టీకి బీజేపీ పార్టీకి ఏమైనా దగ్గర సంబంధాలు, సిద్ధాంతాలు ఏమైనా కోరికలైనా పార్టీలోకి వెళ్ళారు.
ఏమి లేదండి. మతవాద రాజకీయ పార్టీగా బీజేపీ ఉంటుంది, కుల మతాలకు అతీతంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. ఈ రెండింటికి పెట్టుబడిదారీ వ్యవస్థను బీజేపీ సపోర్ట్ చేస్తుంది, కమ్యూనిస్ట్ పార్టీలు పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా పోటీ ఉంటుంది. అంటే ఈ రెండింటికి దగ్గర సంబంధాలు లేవు. ఆనాడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నట్టు వ్యక్తిత్వం ఉన్నటువంటి పెద్ద మనిషిగా, అలాగే ఇక్కడ లోకల్గా మన చలపతిరావు గారు పోటీ చేస్తున్నారు, సహకరించమని కోరగా సహకరించడం మేరకి నేను బీజేపీ వాళ్ళను వ్యక్తిగతంగా అభిమానించి చేయటమే జరిగింది.
తర్వాత మీరు ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి గారు పెట్టిన పార్టీలో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
అవును,
అప్పటికి మీ అనుభవం, అసలు మీకు పార్టీ ఏ రకంగా ఉపయోగపడింది? ఇంత సీనియర్ మోస్ట్ ఎర్రపాత్రుడు గారని మంచి బలమున్న నాయకుడిగా మీరు చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయారు.
నేను పార్టీ నిర్మాణం పార్టీలో విషయంలో అయితే మేమేమి చేయలేకపోయినాం. ఎందుకంటే ఆ దిశగా పార్టీ ప్రయాణం చేయలేదు. ఎన్నికల దగ్గరికి వచ్చాయి, పోటీ చేశారు. పోటీ అనేది నన్ను నిలబడమన్నారు, నిలబడ్డాను. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ఎన్నికల్లో మధ్యలోనే నా కార్య నేను కూడా ఈ ఎన్నికల కార్యక్రమంలో ఆగిపోవటం వల్ల ముందుకు వెళ్ళలేకపోయినా. ప్రజారాజ్యం పార్టీలో మరలా తర్వాత విలీనం కావటం, కానీ చేత పార్టీని కంటిన్యూ ఉంచకపోవటం వల్ల ఇంకా పార్టీ అక్కడితో ఆగిపోయింది.
మీపై అనేకమైన కేసులు, జిల్లా బహిష్కరణ అనేది జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మిమ్మల్ని జిల్లాని వెళ్ళి వదిలి వెళ్ళమని చెప్పారు.
అవును,
అప్పుడు మీరు ఎలాంటి స్ట్రాటజీ తీసుకున్నారు?
ఈ పెట్టుబడిదారీ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి చేసినటువంటి చట్టాలను మేము అమలు చేయమన్నాం కార్మికులకి ఆంధ్ర కంపెనీలో. అది ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేయటం అనేది తప్పు. మినిమం వేజెస్ యాక్ట్ అనేటటువంటిది ఈ ప్రభుత్వాలే చేసాయి
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కదా.
ఉంది. కాంగ్రెస్ కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్. అవి అమలు చేయమంటే అమలు చేయకపోగా తప్పుడు కేసులు బనాయించారు. అలాగే ఆంధ్ర కంపెనీకి భూములు మేమే ఇవ్వమన్నాం జిల్లా కలెక్టర్ గారి దగ్గర. వారికి ఇచ్చినటువంటి ఆనాడు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి హామీలు ఆయన ఉన్నంతకాలం అమలు చేశారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అమలు చేయటం మానేశారు. వాటిని అమలు చేయమని ప్రజా ఉద్యమాలు చేశాం. అది శాంతియుతంగా.
స్మాల్ బ్రేక్ ముఖాముఖితో ఎర్రపత్రుడితో మళ్ళా ముఖాముఖి కొనసాగుతుంది. స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
ఉమానారాయణ చిల్డ్రన్ క్లినిక్ విశాఖపట్నంలో ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసి మంచి గుర్తింపు పొందిన ప్రత్యేక చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ పుల్లేటి కుర్తి మల్లికార్జునరావు గారు, ఎంబీబీఎస్ డిసిహెచ్.
నమస్తే అండి, నేను మీ డాక్టర్ మల్లికార్జున్. నేను చిన్నపిల్లల డాక్టర్ని. ఉమానారాయణ చిల్డ్రన్ క్లినిక్, కృష్ణా బజార్, నర్సీపట్నం అండి. నర్సీపట్నం మరియు పరిసర ప్రాంతాల్లో మూడు సంవత్సరాలుగా అత్యుత్తమ సేవలు అందిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. Thank you.